సదర్ సంబరాలలో బీసీలకు అండగా ఉన్నట్టుగా తన బలాన్ని, తన జాగృతిని, తన సంస్థను మొత్తం బీసీలను సంఘటితం చేయడానికి, బీసీలలో ఐక్యత పెంపొందించడానికి కృషి చేసినట్టుగా కవితక్క నటిస్తుందా, లేదంటే నిజంగానే బీసీల మీద కవితక్కకు ప్రేమ ఉందా? మరి ఎందుకు బీసీల ఓట్లు చీలిపోతాయని దురుద్దేశంతో బీసీలను దగ్గర చేర్చుకోవడానికి ఈ సదర్ పండుగ అనే యాదవుల పండుగను తన సొంత పండుగలాగా భావించి ఈ పండుగల ఇంత ఉత్సాహంగా, ఆనందంగా వీళ్ళందరితోనే సంతోషాన్ని షేర్ చేసుకుంటుంది మన కవితక్క. మొత్తానికైతే కవితక్క అన్ని రంగాలలో దూసుకుపోతుంది మిగతా లీడర్లతో చూస్తే. మిగతా వాళ్ళు తాత్కాలికంగా నామమాత్రంగా నటించినట్టుగా బీసీలకు సహాయం చేస్తుంటే కవితక్క మాత్రం సపోర్ట్ ఇస్తుంది. సదర్ సంబరాలలో బీసీలకు అండగా ఉన్నట్టుగా తన బలాన్ని, తన జాగృతిని, తన సంస్థను మొత్తం బీసీలను సంఘటితం చేయడానికి, బీసీలలో ఐక్యత పెంపొందించడానికి కృషి చేసినట్టుగా కవితక్క నటిస్తుందా, లేదంటే నిజంగానే బీసీల మీద కవితక్కకు ప్రేమ ఉందా? మరి ఎందుకు?